హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే పాలు పిండటానికి వచ్చాను. ఈరోజు ఇలా జరిగిద్దని అయితే అనుకోలేదు. ఏం జరిగిద్ది అనుకున్నారా? నేనైతే ఈరోజు నా ఛానల్లో టూ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. పిల్లలు నేనైతే పాలు పిండేటప్పుడు ఫోన్ ఇచ్చిపోయాను. వాళ్ళు వాళ్ళు వచ్చేలోపు అయితే అకౌంట్ అయితే ఏదో నొక్కారు. అదైతే పాస్వర్డ్ అయితే నేను వాళ్ళు నొక్కింది ఒక ఎత్తు అయితే ఆ పాస్వర్డ్ మర్చిపోయా ఫ్రెండ్స్. నేను కూడా ఇంకెన్ని షాపులకి వెళ్ళినా ఇంకా లాభం లేదు, ఇంక సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకోవటమే అనే లోపే ఇంకా మొత్తం మొత్తం ఛానల్ అనేది సాఫ్ట్వేర్ అప్డేట్ చేసేలోపు మళ్ళీ కొత్తగా క్రియేట్ చేసుకున్న ఫ్రెండ్స్. నాది మూడు నాలుగు నెలల కష్టార్జితం ఊరకనే పోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే సబ్స్క్రైబ్ లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి వెళ్ళింది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, అంతకు మించి ఏం లేదు. ఇప్పుడైతే పాలు పిండుతున్నా. పాలు పిండడం చాలా కష్టం అనుకుంటారు, లేదు ఫ్రెండ్స్, చాలా ఈజీ. పాలు ఎక్కడైతే పట్టుకుంటామో, ఎక్కడ ఎక్కడ పట్టుకుంటే వస్తాయి అన్న టెక్నిక్ తెలిస్తే పాలు పిండటం చాలా ఈజీ. ఓకేనా? అది నేనైతే పిండుతున్నా. ఇప్పుడైతే పాల శబ్దం పిండేటప్పుడు ఎంత బాగుండిద్దో చూడండి మీరు కూడా. మా గేదెలో ఉన్న స్పెషలిస్ట్ ఏంటనుకున్నా ఫ్రెండ్స్, అది ఎవరైనా మగవాళ్ళు ఉంటేనే పాలు ఇచ్చిద్ది. ఒక్కదాన్ని పిండడం అయితే నా వల్ల కాదు. ఇంకా ఏ గేదె అయినా పిండుతా కానీ ఈ గేదె మాత్రం మా ఆయన అయినా ఉండాలి, మామయ్య అయినా ఉండాలి. లేకపోతే అస్సలకి కూర్చొని కూడా కూర్చొనియదు. దీనికి ఫస్ట్ నుంచి అలా అలవాటు చేసాము. ఎందుకంటే నాకు పెళ్ళైనప్పుడు పాలు పిండడం కొత్త అని అయితే ఇంక దాన్ని వాళ్ళు దాని దగ్గరే ఉండేవాళ్ళు. ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఫైనల్గా పాలు పిండి.